అందరికీ హాయ్. మేము చేసే వీడియోలు కొంతమందికి నచ్చుతలేవు. మేము చేసే వీడియోలు ఎవరికి నచ్చలేవు, కొంతమందికి కొంతమందికి నచ్చలేవు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నా. వాళ్ళ కోసం వీడియో, వాళ్ళ కోసం అంటే ఇప్పుడు మేము చేసే వీడియోలు అన్నీ నచ్చకుండా చూసినా వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. ఏంటంటారంటే మేము మాది ఏదో మేము చూసుకొని, మా కంటెంట్ ఏదో మేము చూసుకొని, ఎవరికి నీ నేను చేసడం వల్ల ఎవరికైనా నష్టం ఉందా అది నువ్వు ఒకటి ఆలోచించాలి. మేము మీ గురించి కానీ దీని గురించి దే దేని గురించి కానీ మేము చేసి పెడతలేదు. మాకు వచ్చిన రీతిలో మేము చేసి పెడుతున్నాం. ఒకటి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది ఛానల్ పోయిందనుకో ఇంకో ఛానల్ ఓపెన్ చేస్తా, ఈ ఛానల్ పోయిందనుకో ఇంకోటి ఓపెన్ చేస్తా, అది పోయిందనుకో ఇంకోటి ఓపెన్ చేస్తా. స్టాప్ అయితే కాదు. ఇక ముఖం అయితే గుర్తుపెట్టుకోండి, నాది ఇంతవరకు కూడా చెప్పిన పాత ఛానల్ కూడా ఉన్నది, అది దాన్ని విడిచిపెట్టినాం, దాన్ని అది రికవర్ అయితలేదు చెప్పిన. మళ్ళీ ఇప్పుడు ఇది ఈ ఛానల్ని కొత్తగా ఫ్రెష్ పెట్టినాం. ఒకవేళ మళ్ళీ ఇది పోయిందనుకో ఇంకో ఛానల్ ఓపెన్ చేస్తా, ఆ ఛానల్ పోయిందనుకో ఇంకోటి ఓపెన్ చేస్తా. కానీ యూట్యూబ్లో పెట్టుకో మాత్రం సమస్య లేదు. అది మేము కంటెంట్ వస్తూనే ఉంటుంది, పెడుతూనే ఉంటాం. ఎన్ని ఛానల్ పోయినా కూడా పె పెడుతూనే ఉంటాం. సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ వాళ్ళని ఎట్లా తెచ్చుకోవాలో మాకు బాగా తెలుసు. మీరు బుద్ధి మార్చుకునాలి ఫస్ట్. బుద్ధి మార్చుకొని ఇట్లా చేయకుండా ఉంటేనేమో మీకే మంచిది, అది మీ హెల్త్కు మంచిది. నేను ఈ వీడియోలో చెప్తున్నా, తిడతలేను. అటువంటి బుద్ధి మంచిది కాదంటున్నా నేను. బుద్ధి మార్చుకోండి, బుద్ధి మార్చుకొని మెలిగితే మంచిగా ఉంటుంది. ఈ ఛానల్ పోయింది అనుకో ఇంకో ఛానల్ ఓపెన్ చేస్తా, ఇది ఒకటే కాదు, అది పోయింది అనుకో ఇంకోటి ఓపెన్ చేస్తా. టెన్షన్ ఏం లేదు. కానీ వీడియోలు మాత్రం మంచి మంచి వీడియోలు వస్తాయి పురా, సరేనా? మంచి మంచి వీడియోలు వస్తాయి. నేను నేను ఒకటి చెప్తా, యూట్యూబ్లో కంటెంట్ చేసి పెట్టడం నా ఫ్యాషన్ అబ్బా, నాకు ఇష్టం అది. నాకు ఇష్టం. <laughs> నాకు నాకు ఇది తప్ప ఇంకా వేరే పని ఇష్టమైన పని ఏం రాదు. వేరే పని అంటే ఏం పాచి పని యూజు పని చేసుకుంటే ఇది చేసుకుంటూ వస్తా. కానీ యూట్యూబ్లో పెట్టకుండా మాత్రం ఉండను, పెడతానుంటా, మాట్లాడుతూనుంటా. ఛానల్ ఇది పోయింది అనుకో ఇంకోటి ఓపెన్ చేస్తా, ఆ ఛానల్ పోయిందనుకో ఇంకోటి ఓపెన్ చేస్తా. <laughs> పెట్టుకో మాత్రం వినేది ఏం లేదు, దీంట్లో కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు, సరేనా? నేను నేను వాళ్ళని చూసి వీళ్ళని చూసి బతికే రకం కాదు. మేము మా దాన్ని ఏమంటారు చూసినా, విషం పోసి పెట్టే మనుషులకు కూడా పాలు పోసే రకం మేము. అది మా గుణం. అటువంటి గుణం మారితేనేమో మీ హెల్త్కి మంచిది, మారకుంటే మీ ఇష్టం, అది దానికి మీకే వదిలేస్తా. కానీ మీరు వీడియోలు మిస్ కాకుండా ఉంటారు చూడండి, వీడియోలు మాత్రం మిస్ కావు, ఏం మిస్ కావు. ఓ ఎంత ఇంతకన్నా నేను చాలా చూసిన ఇట్లాడు ఇట్లాడు tracking dubbing out dub dubbing అని నేను చాలా చూసిన. ఇది ఈ ఛానల్ పోయింది అనుకో ఇంకో కొత్త ఛానల్ ఓపెన్ చేస్తా, ఆ ఛానల్ పోయిందనుకో ఇంకోటి ఓపెన్ చేస్తా. పెట్టడం మాత్రం ఇనేదేం లేదు, ఓకేనా? ఉంటా, మీరు ఏం టెన్షన్ ఏం తీసుకోకండి, సరేనా? వీడియోలు మంచి మంచి వీడియోలు వస్తాయి, మంచి కంటెంట్తోని. ఇట్లాంటి వాళ్ళు ప్రతి తప్పు వీళ్ళది కాదు, తప్పు ఎవరిది అంటారు అంటారంటే అది బుద్ధి అనేది అట్లా ఉంటుంది. అది చిన్నప్పటి నుంచి పెరిగిన బుద్ధి అనేది అట్లా ఉంటుంది. అది ప్రతిదీ చెడగొట్టుడు, ప్రతిదీ ఇది కొట్టుడు అంటే ఒకటి ఉంటుంది. అది ఆ పద్ధతి మంచిది కాదు. మార్చుకుంటే మీ ఇష్టం, మార్చుకోకపోతే కూడా మీ ఇష్టమే. నేను చెప్పేదైతే అది, సరేనా? వీడియోలు మాత్రం మిస్ కావు, ఎట్టి పరిస్థితుల్లో వీడియోలు వస్తూనే ఉంటాయి, మంచి మంచి కంటెంట్ వస్తుంది, ఓకేనా? అందరికీ ఉంటా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్, గుడ్ నైట్.